క్యాలెండర్ను అమలు చేసిన పరిస్థితి బహుశా దేశ చరిత్రలో ఎక్కడ కూడా బహుశా జరిగిండదు అలాంటి మన పాలన చూసి చంద్రబాబు నాయుడు గారు అవన్నీ చేయడమే కాకుండా ఏముంది జగన్ చేసే పని ఎవడైనా చేయొచ్చు ఇంట్లో ముసలి చేయొచ్చు అని చెప్పి అన్నాడు అవన్నీ చేయడమే కాకుండా నేను సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ కూడా హామీలు అమలు చేస్తానని చెప్పిన వ్యక్తి ఈ ఇరవై రెండేళ్ళు కాబోస్తా ఉన్న ఈ సమయంలో చంద్రబాబు నాయుడు గారు హయాంలో జరిగింది ఏమిటి అని అంటే అన్ని పథకాలు గతంలో జరిగే అన్ని పథకాలు రద్దు కావడం సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్లు మోసాలుగా మిగిలిపోవడం పైగా వ్యవస్థలన్నీ పూర్తిగా నీరు గారిపోవడం నిర్వీర్యమైపోవడం ఈ మూడు చూసాం మనం అందుకే చంద్రబాబు నాయుడు గ్రాఫ్ ఈరోజు ఎంత లేపినా కూడా గ్రాఫ్ లేయడం నా పైకి ఎందుకంటే అన్ని అబద్ధాలు అన్ని మోసాలు అని చెప్పి ప్రజలకు అర్థమైపోతూ ఉంది కనిపిస్తూ ఉంది కాబట్టి అసలు మొట్టమొదటిసారిగా వ్యవస్థలన్నీ కూడా కుప్పకూలిపోయిన పరిస్థితి చూస్తూ ఉన్నాం ప్రజలకు సంబంధించిన ఆరోగ్యశ్రీ తెరమరగైపోతూ ఉంది ప్రజలకు సంబంధించిన ఫీజు రియింబర్స్మెంట్ పిల్లలకు సంబంధించిన ఫీజు రియంబర్స్ బకాయిలతో పిల్లలు చదువులు ఆగిపోతూ ఉన్నాయి ఏ రైతుకు గిట్టుబాటు ధరలు రాని పరిస్థితి సూపర్ సిక్స్ సూపర్ సూపర్ సెవెన్తో అన్ని రకాలుగా మోసాలు సో మొత్తం ప్రభుత్వం అన్నది ఎందుకుంది అనేది ఒకసారి గమనిస్తే కొన్ని కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు కనిపిస్తాయి నాకు కూడా ఒక్కొక్కసారి మీ అందరికీ కూడా ఎప్పుడన్నా ఉంటుంది ప్రపంచం దేశమంతా చూస్తూ ఉన్నాం అన్ని రాష్ట్రాలు చూస్తూ ఉన్నాం ప్రభుత్వం స్కూల్ ఎందుకు నడుపుతుంది ఎప్పుడన్నా ఆలోచన వచ్చిందా మీకు ప్రభుత్వం ఎందుకు హాస్పిటల్ నడుపుతుందో ప్రభుత్వం ఎందుకు ఆర్టీసీ బస్సులు నడుపుతుంది కానీ దశాబ్దాలుగా నిపుతా నేను చెప్పేది స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇన్ని చూస్తూ ఉన్నాం మనము ఎన్నెన్నో రాష్ట్రాలు చూస్తూ ఉన్నాము అన్ని రాష్ట్రాల్లోనూ కూడా ప్రభుత్వ పని ఏమిటి అని అంటే ప్రజలకు ప్ర ప్రజలకు ప్రజలకు ప్ర ప్రభుత్వ పని ఏమిటి అని అంటే ఒకవేళ ప్రభుత్వమే స్కూళ్ళు నడపకపోతే ప్రభుత్వమే ఒకవేళ హాస్పిటల్ నడపపో నడపకపోతే ప్రభుత్వమే ఒకవేళ ప్రభుత్వమే ఒకవేళ ఆర్టీసీ బస్సులు నడపకపోతే జరిగేది ఏమిటి ప్రైవేట్ ఎక్స్ప్లాయిటేషన్ అన్నది దోచేసే కార్యక్రమం జరుగుతుంది పేద మధ్యతరగతి ప్రజలు పూర్తిగా కూడా ఏది కూడా విద్య కానీ వైద్యం కానీ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కానీ ఇవేవి కూడా ప్రజలకు అందుబాటులో లేకుండా పోయే పరిస్థితి ఉంటుంది వాటికి చెక్ పెట్టడం కోసం ప్రభుత్వం ఇవన్నీ కూడా తాను ఇన్వాల్వ్ అయి తాను నడిపే కార్యక్రమం చేస్తుంది ఇది మనకు అందరికీ కూడా కనిపించే విషయాలు ఒకవైపున అన్ని వ్యవస్థలు ఒకవైపున ఇక్కడ ఈరోజు చూస్తే అన్ని కుప్పకూలిపోయిన పరిస్థితులు గవర్నమెంట్ స్కూల్ ఎందుకు నడుపుతా ఉన్నది అని చెప్పి చంద్రబాబు అనుకునేటోడు అనుకునే ముఖ్యమంత్రి బహుశా చంద్రబాబు నాయుడు తప్ప ప్రపంచ చరిత్రలో ఎవడు ఉండడు గవర్నమెంట్ హాస్పిటల్ ఎందుకు నడుపుతుంది అని చెప్పి అనుకునే మనిషి ఒక చంద్రబాబు నాయుడు తప్ప ప్రపంచ చరిత్రలో ఏది ఉండడు ఉండడు మనం ఉన్నాం కాబట్టి ఆర్టీసీ కనీసం బతుకుతా బతికింది ఆ కార్మికులందరినీ గవర్నమెంట్లో విలీనం చేశాం కాబట్టి మన విలీనం చేయకపోయినా చంద్రబాబు నాయుడు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వచ్చి నింటే ఆర్టీసీ కూడా ఈ పాటు కమేషన్ ఉంటాడు మొన్న ఏదో ఆశ్చర్యకరంగా ఆయన నోట్లో నుంచి విన్న పోలీస్ శాఖను కూడా ప్రైవేటైజ్ చేసే కార్యక్రమం చేస్తానని నేను అసలు అసలు ఏ స్థాయిలోకి వస్తున్నాడు అని అంటే లా అండ్ ఆర్డర్ అనేది గవర్నమెంట్ ఎందుకు నడుపుతుంది అంటే దానికి కొన్ని కారణాలు ఉన్నాయి ప్రైవేట్ ఎక్స్ప్లాయిటేషన్ ఉండకూడదు అని స్కూల్ ఎందుకు నడుపుతుంది గవర్నమెంట్ అంటే కొన్ని కారణాలు ఉన్నాయి ప్రైవేట్ ఎక్స్ప్లాయిటేషన్ ఉండకూడదు అని హాస్పిటల్ గవర్నమెంట్ ఎందుకు నడుపుతుందంటే కొన్ని కారణాలు ఉన్నాయి ప్రైవేట్ ఎక్స్ప్లాయిటేషన్ ఉండకూడదు అని బస్సులు ఎందుకు నడుపుతుందని అంటే దానికి కారణాలు ఉన్నాయి దానికి కారణాలు ఏమిటి అని అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ విషయంగా పేదలు ఎక్స్ప్లోయిట్ కాకూడదు అని చెప్పి అలాంటిది ఈరోజు అన్ని రకాలుగా ఈ వ్యవస్థ ఒకసారి గమనిస్తే అన్ని వ్యవస్థలు తిరోగమనమే మరి అన్ని రకాలుగా వ్యవస్థలు తిరోగమనం ఇంతకుముందు అవుతా ఉన్న పథకాలన్నీ రద్దు నువ్వు చేస్తా ఉన్న నువ్వు చేస్తానని చెప్పి చెప్పినటివన్నీ మోసాలు మరి ఇన్ని ఘనకార్యాలు నువ్వు చేసినప్పుడు కలెక్టర్ల సదస్సులు నువ్వు కూర్చొని మీ పనితీరు బాగలేదు కాబట్టి ఆయన ప్రభుత్వం మీద చెడ్డ పేరు వస్తుందని చెప్పి నువ్వు చెప్పడం అంటే అసలు ఇంకా వాళ్ళంతా పోయి తలకాయ బండ కొట్టుకోవాలి ఆ స్థాయిలో ఈ మనిషి బుర్ర పనిచేయడం లేదు చంద్రబాబు నాయుడు గారి బుర్ర నిజంగా ఈరోజు కోటి నాలుగు లక్షల పదకొండు వేల నూట ముప్పై ఆరు సంతకాలు ఒక హిస్టరీ నిజంగా ప్రతి సంతకము కూడా ఎక్కడా కూడా పొరపాటు జరగకూడదని ప్రతిదీ ప్రతి సంతకము సిన్సియారిటీతో ఈ నిర్ణయం వ్యతిరేకిస్తూ అక్టోబర్ ఏడో తారీఖున ఉద్యమానికి మనం కార్యాచరణ చేసాం మీ అందరికీ గుర్తుండే ఉంటుంది అక్టోబర్ ఏడో తారీఖున మొట్టమొదటి బీజం పడింది అక్టోబర్ తొమ్మిదో తారీఖున నర్సీపట్నం మెడికల్ కాలేజీని నేను సందర్శించిన అక్టోబర్ ఏడో తారీఖున ప్రజలకు ఉద్యమం గురించి కార్యాచరణ గురించి వివరిస్తూ అక్టోబర్ తొమ్మిదో తారీఖున నర్సీపట్నం మెడికల్ కాలేజీని నేను సందర్శించిన దాని తర్వాత అక్టోబర్ పదో తారీఖు నుంచి డిసెంబర్ పది దాకా ప్రతి గ్రామంలోనూ ప్రతి పట్టణంలోనూ వార్డుల్లోనూ రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ప్రజలకు ఈ మెడికల్ కాలేజీల విషయంలో ప్రైవేటీకరణ విషయంలో ప్రజలు నష్టపోతూ ఉన్నది ఏమిటి అని చెప్పి సువివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ప్రజలను ఈ సంతకాల సేకరణలో భాగస్వాములను చేస్తూ ప్రజలు ఏ రకంగా చంద్రబాబు నాయుడు తీసుకుంటా ఉన్న ఈ నిర్ణయాల వల్ల నష్టపోతారు ప్రజలు ఎలా నష్టపోతారు అని చెప్పి సువివరంగా ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ జరిగిన కార్యక్రమం ఇది నిజంగా ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజ్ జిల్లా కేంద్రంలో ఒకటి ఒక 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 గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఒక జిల్లా కేంద్రంలో వస్తే అక్కడ ఉట్టి మెడికల్ కాలేజీలో ఉన్న సీట్లే కాదు ఆ సీట్ల వల్ల లోకల్గా మన పిల్లలు గవర్నమెంట్ డాక్టర్లుగా అక్కడే కనిపిస్తారు అనేది ఒక ఆస్పెక్ట్ అయితే ప్రైవేట్ కన్నా తక్కువ ధరకే మన పిల్లలు చదివి బయటకు వచ్చే పరిస్థితి ఉంటుంది అన్నది ఒక ఆస్పెక్ట్ అయితే అస అన్నిటికన్నా ఇంకా పెద్ద ఆస్పెక్ట్ ఏమిటి అని అంటే ఈ మెడికల్ కాలేజీల వల్ల వీటితో పాటు వచ్చే టీచింగ్ హాస్పిటల్ వల్ల ఆ ప్రతి మెడికల్ కాలేజీ వల్ల ఆ టీచింగ్ హాస్పిటల్ వల్ల ఏకంగా మల్టీ స్పెషాలిటీ సూపర్ స్పెషాలిటీ సేవలు ప్రజలకు ఉచితంగా హాస్పిటల్లో అందుబాటులోకి రావడం అంటే మా కడప అయితే ఫర్ ఇన్స్టెన్స్ ఒక ఎగ్జాంపుల్ బహుశా బహుశా ఏది తీసుకున్నా కూడా ఇదే మాదిరిగానే ఉంటుంది ఒక జిల్లా కేంద్రంగా ఒక ఒక మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినాం అంటే ఒక డెబ్బై కిలోమీటర్లు ఇటు అటుగా మొత్తం జిల్లాలోని అన్ని ప్రాంతాలు కూడా కనెక్ట్ అవుతాయి అక్కడ ఒక మెడికల్ కాలేజ్ వస్తే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అక్కడనే అవైలబిలిటీ వస్తే ఆ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అందుబాటులోకి తీసుకొని రావడం వల్ల ఆ హాస్పిటల్లో ఉచితంగా పేదలకు ఈ సేవలన్నీ అందుబాటులోకి రావడం వల్ల ప్రైవేట్ ఎక్స్ప్లాయిటేషన్ అనేది పూర్తిగా జీరో అయిపోతుంది లేకపోతేనే ఎవడు ప్రైవేట్ హాస్పిటల్కి పోడు గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రీగా చేసి పెడతా అంటే నువ్వేదో రీజనబుల్గా ఛార్జ్ చేస్తే నీ దగ్గరకు వస్తారు తప్ప నువ్వు రెండు లక్షలు నాలుగు లక్షలు నాలుగు ఐదు లక్షలు అని అంటే ఎవడొస్తాడు నీ నీ దగ్గరికి పోవడం కన్నా గవర్నమెంట్ హాస్పిటల్లో మా గవర్నమెంట్ టీచింగ్ హాస్పిటల్లో బ్రహ్మాండంగా ఉన్నారు అసిస్టెంట్ ప్రొఫెసర్లు అందరూ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ చదివిన వాళ్ళు అసిస్టెంట్ ప్రొఫెసర్స్ అందరూ స్టూడెంట్ పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్సు లెక్చరర్సు మెడికల్ వృత్తిలో డిగ్రీలు పొందిన వాళ్ళు వాళ్ళు బ్రహ్మాండంగా ఫ్రీగా ట్రీట్ చేస్తా అంటే నీ దగ్గరికి ఎందుకు వస్తామయ్యా అని చెప్పి ప్రైవేట్ ఎక్స్ప్లాయిటేషన్కి పూర్తిగా చెక్ పడే కార్యక్రమం ఈ వివరాలన్నీ కూడా సువివరంగా ఈ రచ్చబండ కార్యక్రమాలలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ప్రజలను భాగస్వాములను చేస్తూ వాళ్ళ సంతకాలు తీసుకుంటూ ప్రతి ఒక్కరూ వచ్చి స్వయంగా ప్రతి పేపర్ మీద సంతకం పెట్టి వాళ్ళ టెలిఫోన్ నెంబర్ కూడా రాసి ఏమాత్రం భయపడకుండా ప్రతి ఒక్కరూ కూడా దాదాపుగా కోటి నాలుగు లక్షల పదకొండు వేల నూట ముప్పై ఆరు మంది పత్రాలు అందులో వాళ్ళ సంతకాలు వాళ్ళ సంతకాలతో పాటు వాళ్ళ ఫోన్ నెంబర్లు తో సహా ధైర్యంగా ఈ నిర్ణయాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము ప్రభుత్వం మెడల్ వంచ్ అయినా సరే ఈ నిర్ణయం వెనక్కి తీసుకునేట్టుగా ప్రజలు తీసుకుని వచ్చేదాని కోసం మేమంతా సన్నద్ధంగా ఉండామని చెప్పి ఏకంగా ధైర్యంగా ముందుకు వచ్చి సంతకాలు చేసినారు ఈ కార్యక్రమం అక్టోబర్ పది నుంచి డిసెంబర్ పది వరకు జరిగింది నవంబర్ పన్నెండవ తారీఖున నియోజకవర్గ కేంద్రాలలో ర్యాలీలు నిర్వహించను నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో కూడా నవంబర్ పన్నెండో తారీఖున జరుగుతూ ఉన్న ఈ కార్యక్రమానికి ప్రజల్లో ఇంకా అవేర్నెస్ క్రియేట్ కావడం కోసం అని చెప్పి ప్రతి నియోజకవర్గంలోనూ నవంబర్ పన్నెండవ తారీఖున ర్యాలీలు నిర్వహించను మళ్ళీ ఈ నెల పదో తారీఖున డిసెంబర్ నెల పదో తారీఖున మళ్ళీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో ర్యాలీలు నిర్వహిస్తూ ఈ బండ్లను జిల్లా కేంద్రాలకు పంపించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టం మళ్ళీ ఈ నెల పదహైదవ తారీఖున జిల్లా కేంద్రాలలో కూడా ఇదే రకమైన ర్యాలీలు నిర్వహిస్తూ ప్రజల్లో అవగాహన అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఇక్కడ నుంచి జిల్లా కేంద్రాల నుంచి ఏకంగా ఈ బండ్లు మన దగ్గరికి వచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది దాని తర్వాత ఈరోజు మీ అందరి సమక్షంలో మళ్ళీ మనం ఇక్కడ నుంచి మనల్ని గవర్నర్ గారి దగ్గరికి పంపించడం ఆయనకు చూపించడం కొరకు పంపించడం రెండు చేస్తున్నాం గవర్నర్ గారికి ఒకసారి పత్రాలన్నీ చూపించిన తర్వాత ఆయనకు చెప్పిన తర్వాత చూపించిన తర్వాత ఈ పత్రాలన్నీ కూడా కోర్టు ద్వారాలు కూడా తడతాయి కోటి నాలుగు లక్షల సంతకాలు చేసిన ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా భద్రంగా కోర్టు ద్వారాలు కూడా తడతాయి కోర్టులో కూడా పిటిషన్ వేస్తాం నాలుగు సంతకాలు రెడీగా ఉన్నాయి మీరు ఎప్పుడు అడుగుతే అప్పుడు అఫిడవిట్లు మీకు చూపించేదానికి బండ్లన్నీ రెడీగా వచ్చి మీకు చూపిస్తాయి అని చెప్పి కూడా కోర్టులో కూడా అఫిడవిట్ కూడా వేయడం కూడా జరుగుతుంది ఇంతటితో చంద్రబాబు నాయుడు జ్ఞానోదయం వస్తుందని నేను అనుకోవడం ఎందుకంటే కొంచెం చర్మం అందం కాబట్టి ఇంతటితో కూడా వస్తుందని నేను అనుకోవడంలా ఎందుకంటే మామూలుగా మీకు గుర్తుండే ఉంటుంది పూర్వకాలంలో పూర్వం మనం ఎప్పుడో నేను చిన్నప్పుడు ఎంజనార్దన్ రెడ్డి గారు ప్రైవేట్ మెడికల్ కాలేజ్ ఇచ్చినాడు అని చెప్పి ఇచ్చినారు అని చెప్పి ఏకంగా ముఖ్యమంత్రి పదవి నుంచి ఆయన రాజీనామా చేయాల్సి వచ్చింది ప్రైవేట్ మెడికల్ కాలేజ్ అని ప్రైవేట్ మెడికల్ కాలేజ్ ఇచ్చిన మెడికల్ రాజీనామా చేయాల్సి వచ్చింది నాకు అప్పుడు చాలా చిన్నపిల్వాన్ని అప్పుడు అప్పుడే నేను అనుకుంటా ఉంటా ఒక ప్రైవేట్ ఒక ఒక కాలేజ్ ఈ రోజు ఈయనకు లేదు ఇంకొకటి లేదు ఇంకొకటి లేదు ఏకంగా లెఫ్ట్ రైట్ సెంటర్ గవర్నమెంట్ ఆస్తులను నేను ఇచ్చేస్తున్నాను అని చెప్పి స్కాములు చేయడానికి ఏమాత్రం వెనకడికి వేయడంలా ఇచ్చేసే కార్యక్రమం శనకాయలకు బెల్లాలకు ఇచ్చేయడమే కాకుండా స్కాముల్లో ఇంకా అన్నిటికన్నా దారుణమైన స్కామ్ ఏమిటో తెలుసా నువ్వు ప్రైవేట్ వాళ్ళకి కాలేజీలు ఇచ్చేసిన తర్వాత ఆ ప్రైవేట్ కాలేజీలు వాళ్ళు గవర్న ప్రైవేట్ కాలేజీలు ఇది నడిపేటప్పుడు వాళ్ళ జీతాలు నువ్వు ఇస్తావంట అది ఇంకా పెద్ద స్కామ్ నువ్వు ప్రైవేట్ ఓన్కి ఇచ్చేసిన తర్వాత ఆ ప్రైవేట్ కాలేజీ ప్రైవేట్ టీచింగ్ హాస్పిటల్ వాళ్ళు నడిపేటప్పుడు వాళ్ళ జీతాలు గవర్నమెంట్ ఇస్తుందంట అంటే నెలకు ఒక్కొక్క కాలేజీలో కనీసం ఐదు కోట్ల జీతం మినిమం అంటే నెలకు సంవత్సరానికి ఒక్కొక్క కాలేజీకి అరవై కోట్లు రెండేళ్ల పాటు కనీసం అంటే నూట ఇరవై కోట్లు ఒక్కొక్క కాలేజీకి ఎదురు వస్తుంది అనట చినికాయలకు బెల్లాలకు ఈ మనిషి కాలేజీలు కట్టబెడతా కట్టబెట్టడమే కాకుండా మళ్ళా ఎదురు నూట ఇరవై కోట్ల